తెనాలి గాంధీనగర్ నందుగల ఏఐఎస్ఎఫ్ కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. తెనాలి నియోజకవర్గంలో కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు అక్రమ అడ్మిషన్లు నిర్వహిస్తూ విద్యార్థుల్ని పాశం వెంకటేష్ ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు.
రాష్ట్ర ప్రభుత్వం వేసవి సెలవుల్ని ప్రకటించినప్పటికీ ముందస్తు తరగతుల నేపథ్యంలో విద్యార్థులకు తరగతులు నిర్వహిస్తూ వారిని మానసికంగా ఇబ్బంది పెడుతున్నారని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాశం వెంకటేష్ అన్నారు. విద్యాశాఖ అధికారులు దీని మీద స్పందించి ఎవరైతే ఈ చర్యలకు పాల్పడుతున్నారో వారి మీద కఠినంగా వ్యవహరించాలని డిమాండ్ చేశారు. ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు గండుశివ మాట్లాడుతూ ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఎవరైతే వేసవి సెలవుల్లో తరగతులు నిర్వహిస్తున్నారో వారి మీద ప్రత్యక్ష ఆందోళన చేపడుతుందని హెచ్చరించారు. కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ పట్టణ కార్యదర్శి చెన్నూరు సాయి, పాసం చక్రి, షేక్ పండు, మద్దినేని భాను, దాసరి ఇర్మియా, పవన్, కోట్లు గోపి తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు ఎదుర్కొన్న సమస్యల మీద పలు పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా మరి ఇప్పుడు వేసవి సెలవులు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినప్పటికీ ఈ కార్పొరేట్ ప్రైవేట్ కళాశాలలు ముందస్తు అడ్మిషన్ల పేరుతో, అదేవిధంగా ముందస్తు తరగతుల పేరుతో విద్యార్థులను ఇబ్బందికి గురి చేస్తూ ఉన్నారు. ఈ కార్పొరేట్ కళాశాలలు ఒక ముఖ్య ఉద్దేశం ప్రతి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మా దగ్గర చేర్పించండి, మీ పిల్లల భవిష్యత్తుని మేము రూపురేఖలు మారుస్తామని చెప్పి వాళ్ళ మాయ మాటలు చెప్పి మరి వాళ్ళని అక్రమ అడ్మిషన్లు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా తల్లిదండ్రులను, విద్యార్థులను ఇబ్బంది పెట్టి మరి వేసవి సెలవులు అవుతున్నప్పటికి కూడా క్లాసులు నిర్వహిస్తాయి కార్పొరేట్ ప్రైవేట్ కళాశాలను వాళ్ళు ఇబ్బందికి గురి చేస్తూ ఉన్నాయి. మరి మండు టెండలో విద్యార్థులు బ్యాగులు తగిలించుకొని ఈ వేసవి తాపాన్ని తట్టుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్న తరుణంలో మరి అధికారులు కూడా చూసి చూడనట్టు ముందుకు పోవడం చాలా విడ్డూరంగా ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఏదైతే గుర్తింపు లేని కళాశాలలో పుట్టగొడుగుల్లాగా పుట్టుకుంటా వస్తూ ఉన్నాయి, తెనాలి పరిసర ప్రాంతాల్లో కూడా విద్యాశాఖ అధికారులు స్పందించి ఏదైతే గుర్తింపు లేని కళాశాలలు, పాఠశాలలు పెడతా ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి.
ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఏదైతే అక్రమ క్లాసులు నడుపుతున్నారో వేసవి కాలంలో వెంటనే అడ్డుకోవాలని, అదేవిధంగా ఏదైతే మనకి వేసవికాలం సెలవు ప్రకటించడం జరిగిందో క్యాబినెట్లో డిస్కస్ చేసి వాటిని తుంగలో తొక్కి ఈ కాలేజీ ప్రైవేట్ కాలేజీలు అదేవిధంగా.